సమాజంలో ఎంత స్థాయికి ఎదిగినా, ఏ స్థితిలో ఉన్నా కొన్నిసార్లు మనం చేసే అతి చిన్న త్యాగం సమాజంలో చాలా మందికి అది ఒక గొప్ప మేలుగాను, కొన్నిసార్లు వాళ్ళ జీవితాన్ని నిలబెట్టేదిగాను ఉంటుంది. మనం చదువుకున్న చదువు, మనం ఆర్జించిన నైపుణ్యాలు, మనం సంపాదిస్తున్న సంపాదన, మనలో ఉన్నటువంటి టాలెంట్స్, మన సమయము, వీటన్నిటిలో కొంచెం చాలా తక్కువ సమయాన్ని కానీ చాలా తక్కువ సేవా తత్పరతను కానీ సమాజం కోసం గనక మనం వెచ్చించగలిగితే అది ఎంతో మంది జీవితాల్లో పెను మార్పును తెచ్చి కొంతమంది జీవితాలను నిలబెడుతుంది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానము, కమ్యూనికేషన్ విప్లవము బాగా అభివృద్ధి చెందిన తర్వాత ప్రజలు సుఖవంతమైన జీవితాన్ని జీవిస్తున్నారు. అలానే చెప్పి ప్రజల్లో ఎక్కువ మందిలో స్వార్థం పెరిగిపోతుంది అని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. ఇలా మనం పరిశోధనలను, సర్వేలను గమనించినప్పుడు స్వార్థాన్ని కొంచెం తగ్గించుకుని దాన్ని సామాజిక సేవ కోసం గనక వెచ్చించినట్లయితే ఎంతో మంది అసహాయులు, అభాగ్యులు, నిర్భాగ్యులు, ఆదరణ లేని వాళ్ళు మేలు పొందుతారు, జీవిస్తారు. ముఖ్యంగా మనలో ఉన్నటువంటి స్వార్థాన్ని వీడి కొంచెమే త్యాగం చేసి సేవా తత్పరత, మన ఉన్నటువంటి టాలెంట్స్ను సామాజిక అభివృద్ధి కోసం గనక వెచ్చించినట్లయితే అది ఎంతో మందికి మేలు చేస్తుంది. కొంతమంది వ్యక్తులు, ఉదాహరణకు విజయవాడలో ఒక డాక్టర్ గారు ఉన్నారు. వారమంతా ఆయన తన హాస్పిటల్తో బిజీ బిజీగా ఉన్నప్పటికీ ఒక రోజును ఖచ్చితంగా పేదలకు సేవ చేయటం కోసమే వినియోగిస్తున్నారు. కేవలము ఆ రోజు కనీసం రెస్ట్ అనేది కూడా తీసుకోకుండా పేదల కోసమే ఆ రోజునంతా కూడా వెచ్చిస్తూ ఉన్నారు. అలా వెచ్చించి వాళ్ళ కోసం ఓపికగా ఎంతో సేవ చేసి వాళ్ళకు కావలసినటువంటి ఆరోగ్యాన్ని చేకూరుస్తున్నారు. ఇంకా కొన్ని కార్పొరేట్ సంస్థలు గవర్నమెంట్ ఇచ్చినటువంటి మ్యాండేటరీ ప్రకారంగా కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ అని పనిచేస్తున్నాయి. అయితే ఈ పని చేసేటటువంటి కొన్ని సంస్థలను నేను విమర్శించటం నా ఉద్దేశం కాదు, కానీ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పేసి ఏదో లెక్కలు చూపించి మేము ఫలానా సేవ చేస్తున్నాము, ఆ సేవ చేస్తున్నాము అని చూపిస్తున్నారు. కానీ కొంతమంది వ్యక్తులు, కొంతమంది సంస్థలు వాళ్లకు వచ్చేటటువంటి లాభంలో కొంత ఎక్కువ మొత్తాన్ని సామాజిక సేవ కోసము లేక కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ అనే దానికి నిజమైనటువంటి నిర్వచనాన్ని చెప్తున్నారు. బిల్గేట్ ఫౌండేషన్ తీసుకున్నా, లేకుంటే మన దేశంలో విప్రో సంస్థను తీసుకున్నా, ఇంకా కొన్ని సంస్థలను తీసుకున్నట్లయితే వీళ్లకు వచ్చేటటువంటి లాభాలలో ఎక్కువ మొత్తాన్ని కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీగా ప్రజల కోసం సేవ చేస్తున్నారు. చెన్నైలో నటరాజన్ అనేటటువంటి డాక్టరు వృద్ధుల కోసం ఆయన 45 సంవత్సరాల నుంచి కన్నటువంటి కలకు ప్రతిరూపంగా ఒక పెద్ద హాస్పిటల్ను ఏర్పాటు చేసి దేశంలో ఏ మూల నుంచి వచ్చినటువంటి వ్యక్తి అయినా సరే, వృద్ధాప్యంలో వాళ్ళు ఏ జబ్బుతో వచ్చినా సరే వాళ్లకు కావలసినటువంటి ట్రీట్మెంట్ ఫ్రీగా అందజేసి వాళ్లకు కావలసినటువంటి మళ్ళీ రిహాబిలిటేషన్ కూడా ఏర్పాటు చేయటం కోసం హెల్పేజ్ ఇండియా ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలతో ఆయన కొలైడ్ అయిపోయి ఆయనలో ఉన్నటువంటి సేవా తత్పరతను చాటుకుంటున్నారు. ఎంతో మంది వృద్ధులను తిరిగి సెకండ్ విన్నింగ్ లో వాళ్లకు సంతోషకరమైన జీవితాన్ని, ఆరోగ్యవంతమైన జీవితాన్ని కలుగజేస్తున్నారు. ఇంకా ఇటీవల కాలంలో ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ వృద్ధాప్యంలో ఉన్నటువంటి మహిళలందరి కోసం ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఆమె స్పిన్స్టర్ గా ఉండి తను సంపాదించినటువంటి తన జీతంలో కూడపెట్టినటువంటి మొత్తాన్ని కూడా ఒక నిధిగా ఏర్పాటు చేసి ప్రస్తుతం ఆమెకు వస్తున్న పెన్షన్ కూడా ఒక అమౌంట్గా ఆ ట్రస్ట్లో వేస్తూ ఆ ట్రస్ట్ ఫండ్ నుంచి తీసినటువంటి అమౌంట్తో ఈ వృద్ధులు వివిధ ప్రాంతాలకు 3 నెలలకు ఒకసారి కానీ 6 నెలలకు ఒకసారి కానీ అనేక ప్రదేశాలకు తీసుకెళ్లి వాళ్లకు తీర్థయాత్రలు, తర్వాత దైవ దర్శన ప్రాంతాలకు తీసుకెళ్లి వాళ్ళను అటు డివోషనల్ గా ఇటు విజ్ఞాన వినోదానికి మానసిక ఉల్లాసానికి యాత్రలను ఏర్పాటు చేస్తున్నారు.
ఇంకా మనం కొంతమంది స్వచ్ఛంద సేవా సంస్థలను తీసుకున్నట్టయితే రియల్గా వాళ్ళు నిజమైనటువంటి సేవ చేస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఈ గ్రూపు వాళ్ళు ఆ గ్రూపు వాళ్ళు అని అనకుండా వీధి బాలల కోసం పనిచేసే సంస్థలు కొన్ని ఉన్నాయి. తర్వాత అభాగ్యులైనటువంటి మహిళల కోసం పనిచేసే సంస్థలు కొన్ని ఉన్నాయి. ఆదరణ లేనటువంటి మహిళలు, ఒంటరి మహిళల కోసం పనిచేసే సంస్థలు కొన్ని ఉన్నాయి. వృద్ధుల కోసం పనిచేసే సంస్థలు కొన్ని ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరు లేనటువంటి ఒంటరి వాళ్ల కోసం, వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా వాళ్ళ కోసం ఆశ్రమాలు ఏర్పాటు చేసి చిత్తశుద్ధితో వాళ్ళను సొంత ఇంట్లో మనుషుల్లాగా చూసుకుంటున్నటువంటి వాళ్ళు ఎంతో మంది మనకు ప్రస్తుత సమాజంలో కనిపిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే కొన్ని ప్రదేశాలలో వెనకబడినటువంటి ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రాంతాలలో సేవ చేస్తున్నారు. ఇంకా వీళ్ళు చేస్తున్నటువంటి సేవను చూసి ఫారిన్ నుంచి ఇండియాకు టూరిస్టుగా వచ్చినటువంటి కొంతమంది సేవా తత్పరత కలిగినటువంటి వ్యక్తులు ఇండియాలోనే ఉండిపోయి వీళ్లతో పనులు చేస్తున్నారు. స్కూళ్ళల్లో టీచర్స్ గా పనిచేస్తున్నారు. వాళ్ళకున్నటువంటి టాలెంట్, ఒకవేళ మెడికల్ టాలెంట్ ఉంటే హాస్పిటల్స్ లో పనిచేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు నర్సులుగా అయితే నర్సింగ్ చేస్తూ ఉన్నారు. అలా వాళ్ళకున్నటువంటి టాలెంట్స్ అన్నింటిని కూడా అభాగ్యుల కోసం, నిర్భాగ్యుల కోసం, పేదవారి కోసం సేవ చేస్తున్నారు. ఇలా సేవ చేసేటటువంటి క్రమంలో వాళ్ళు ఎంతో మంది జీవితాలను నిలబెడుతున్నారు. ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్న వారిని తిరిగి వాళ్లకు ప్రాణం పోసిన విధంగా వాళ్లకు మళ్ళీ లైఫ్నిచ్చి సంతోషకరంగా వాళ్ళు జీవించే విధంగా వాళ్ళని ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని మానవ సేవా సంస్థలు చాలా పర్ఫెక్ట్గా, కరెక్ట్గా సేవ చేస్తున్నాయి. కానీ అక్కడక్కడ కొన్ని ఫేక్ సంస్థలు కూడా పనిచేస్తున్నట్టుగా ఇటీవల కాలంలో నేను న్యూస్ పేపర్లో చదవటం జరిగింది. దీనివలన ప్రజలు మోసపోయి అనేక కష్టాలకు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు దోపిడీకి గురి అవుతున్నారు. కానీ నిజమైన సేవ చేయాలంటే దానికి ప్రత్యేకంగా సంస్థలు లేకుండా ప్రత్యేకమైనటువంటి సేవా తత్పరత కలిగిన వాళ్ళు చేసేటటువంటివి చాలా బాగున్నాయి. కానీ మనం ఎందుకు దాంట్లో ఒక చిన్న పాలి భాగస్థులం కాకూడదు? ఒకళ్ళం కలిసి ఏదో ఒక సామాజిక సేవ చేస్తున్నప్పుడు మనతో పాటుగా అనేక మంది కలిసి మనకు చేయూతనిస్తారు. అలా అందరం కలిసి ఒక గ్రూపుగా ఏర్పడ్డప్పుడు మనం ఏ పని చేయాలనుకుంటే ఆ పని చేయొచ్చు.
మన వృద్ధాశ్రమాలకు వెళ్ళి సేవ చేయాలి అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. బాలలు, వీధి బాలలు, లేకుంటే జైల్లో ఉండేటటువంటి జువెనైల్ జైల్లో ఉన్నటువంటి చిన్న పిల్లలకు సేవ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. కొన్నిసార్లు జైలర్ పర్మిషన్ తీసుకొని ఈ జైళ్లను విజిట్ చేసినప్పుడు అతి దుర్భరమైనటువంటి స్థితిలో చిన్నపిల్లలు జైళ్ళల్లో మగ్గుతున్నారు. అటువంటి వాళ్లకు కొంత సేవ చేయొచ్చు, వాళ్లకు చదువు చెప్పొచ్చు. ఇంకా బయట ఉండేటటువంటి స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్లను, లేకుంటే చదువుకోకుండా ఉన్నటువంటి అనేక మంది పిల్లలను చదువు చెప్పించవచ్చు. బాల కార్మిక వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు బయటికి కనిపించట్లేదు, కానీ ఎప్పుడన్నా ప్రభుత్వ అధికారులు రైడ్ చేసినప్పుడు ఏ కొద్ది మంది కనిపిస్తున్నారు. కానీ రియల్ గా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పుడప్పుడు వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళని తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలల్లో, హాస్టల్స్ లో వాళ్ళను జాయిన్ చేసి చదువు చెప్పించవచ్చు. ఇలా మనం సేవ చేయాలనేటటువంటి భావము, సేవ చేయాలనేటటువంటి మంచి మనసు మనకుంటే ఏ రకంగానైనా మనం సేవ చేయొచ్చు. దీనికి ప్రత్యేకమైనటువంటి రివార్డులు, అవార్డులు అక్కర్లేదు. నీ మనసాక్షే నీ సేవకు ఒక రివార్డు. అలా చేయటం మూలాన నీలో ఉన్నటువంటి ఏ టాలెంట్నైనా నువ్వు సమాజ అభివృద్ధి కోసం వెచ్చించవచ్చు అని నువ్వు ముందు డెడికేషనల్ గా ప్రిపేర్ అవ్వాలి. అలా మనం అందరం కూడా సేవ చేయటానికి ముందుకు రాగలిగినట్లయితే మనం చేసే చిన్న సేవా త్యాగము సమాజంలో ఎక్కువ మందిలో పెద్ద మార్పును తీసుకొస్తుంది. అలా ప్రతి చోట చూసినట్లయితే మనము చిన్న చిన్నటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి మహిళలకు కౌన్సిలింగ్ ఇవ్వచ్చు, చిన్నపిల్లలకు కౌన్సిలింగ్ ఇవ్వచ్చు. సే ఫర్ ఎగ్జాంపుల్, మహిళలు చాలా మంది గృహహింసకు గురవుతున్నారు. అటువంటి వాళ్లకు గృహహింస చట్టాల మీద ఒక చిన్న వర్క్షాప్ లాంటిదో లేకుంటే ఒక చిన్న సెమినార్ లాంటిదో ఏర్పాటు చేయొచ్చు. డ్రగ్స్ అబ్యూజింగ్ మీద చిన్నపిల్లలకు కౌన్సిలింగ్ ఇవ్వచ్చు. ఇటీవల కాలంలో కొన్ని చోట్ల కాలేజీలలో, తర్వాత స్కూళ్లలో పోలీసుల సహాయంతో ఈ కౌన్సిలింగ్ ఇవ్వటం చేయటం జరిగింది. ఇలా చేయటం మూలాన ఏమిటంటే కనీసం కొంతమంది మారినా కూడా వాళ్ళు మిగతా వాళ్ళను అలా వెళ్లకుండా ఆపగలుగుతారు. కాబట్టి సేవ చేయాలంటే మన దగ్గర డబ్బే అక్కర్లేదు, మన చదువు పనికొస్తుంది, మన నైపుణ్యాలు పనికొస్తాయి, మన కాలము పనికొస్తుంది, మనలో ఉన్నటువంటి త్యాగ నిరత కూడా పనికొస్తుంది. మనము ప్రతి విషయంలో కూడా సేవ చేయటానికి ఏమి చేయొచ్చు అని గనక మనం కొంచెం సేపు కూర్చొని గనక ఆలోచించగలిగితే దాని వలన మనం ఏం చేయొచ్చు. ఇంకా కొంతమంది డబ్బు ఖర్చు పెట్టి సేవ చేయడానికి ముందుకు వస్తారు. కొంతమంది సేవలను వెచ్చించి సేవ చేయడానికి ముందుకు వస్తారు. కొంతమంది సేవ చేసే వాళ్లకు హెల్పర్గా ఉంటూ సేవ చేసే వాళ్లతో పాటుగా వెళ్ళి వాళ్ళ సమయాన్ని వెచ్చించి సామాజిక అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి వ్యక్తి సొంత లాభం కొంత మాని సమాజం కోసం, సమాజ అభివృద్ధి కోసం, ముఖ్యంగా నిస్సహాయులైనటువంటి వాళ్ళ కోసం మనం సేవ చేయగలిగితే ఎంతో గొప్ప పని చేసినటువంటి వాళ్ళుగా మనం సమాజంలో ఉండొచ్చు. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, సేవ చేసే ప్రతి వ్యక్తి, నిజమైన సేవ చేసే వ్యక్తులు పేరు కోసమో, ప్రతిష్టం కోసమో, అవార్డుల కోసమో, రివార్డుల కోసమో పేరు చేయరు. ఈ సేవ చేసేటటువంటి, నిజమైన సేవ చేసేటటువంటి వాళ్ళు ఎలా ఉంటుందంటే, కుడి చేతితో చేసే దానం ఎడం చేతికి తెలియకూడదన్నంత సీక్రెట్ గా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మనం ఏ రకమైన సేవ చేసినా కూడా అది ఎదుటి వ్యక్తికి, సమాజాన్ని అంతటినీ మార్చలేకపోవచ్చు, కానీ సమాజంలో ఒక వ్యక్తిని కనుక మార్చగలిగిన, సమాజంలో ఒక వ్యక్తికి మనం సహాయం చేయగలిగిన ఎంతో గొప్పగా మనం సేవ చేసినటువంటి వాళ్ళం అవుతాము. కొంతమంది క్యాంప్స్ పెడుతుంటారు, మెడికల్ క్యాంప్స్ పెడుతుంటారు, కొంతమంది డెంటల్ క్యాంప్స్ పెడుతుంటారు, కొంతమంది I camps పెడుతుంటారు. ఇలా క్యాంప్స్ పెట్టేసి ఎంతో మందికి ఉచితంగా సేవలు చేస్తున్నారు. రియల్ గా మనం వాళ్ళందరినీ అప్రిషియేట్ చేయాలి, వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోవాలి. అలా చేసేటప్పుడు మనకు వీలైతే మనం కూడా వెళ్ళి వాళ్ళు చేసేటటువంటి పనిలో ఆ రోజు మనం కూడా పాలు పంచుకొని వాలంటరీగా ఏదన్నా హెల్ప్ చేయగలిగినట్లయితే అది కూడా ఎంతో గొప్పనైనటువంటి సేవ అవుతుంది. కాబట్టి ఒక చిన్న త్యాగము లేకుంటే ఒక చిన్న సేవ తత్పరత మనలో ఉద్భవించినట్లయితే అది సమాజంలో పెను మార్పులు తెచ్చి సామాజిక అభివృద్ధికి, తర్వాత అనేక మందికి అది మేలు కలిగించేదిగా ఉంటుంది. కాబట్టి ఇలా చేయటానికి ప్రయత్నం చేసినట్లయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. Thank you.